Hello hi friends, welcome to my channel. ముందుగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీకు కొన్ని స్టోన్స్ అయితే ముందుకు తీసుకొచ్చాను చూడండి. వీటిని మనం వజ్రాలుగా ఎలా గుర్తించాలి అనేది మన వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. ఇప్పుడైతే చూపిస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ స్టోన్ చూడండి ఎలా ఉందో. ఇది పూర్తిగా డైమండ్ ఆకారం ఉంది. ఈ స్టోన్ చూడండి ఫ్రెండ్స్, పూర్తిగా ఇంకా 100% క్వాలిటీగా ఉంది. ఏంటంటే వీడియోలో మనం చూపించేది వజ్రాలను ఎలా టెస్ట్ చేయాలి, ఏ విధంగా కనుక్కోవాలనేది ఈ వీడియో ద్వారా అయితే మీకు వివరించడం జరుగుతుంది. అది ఫ్రెండ్స్, ఈరోజు ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు మన వీడియో చూస్తుంటే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇది 100% ప్యూర్గా వజ్రం మాదిరిగా డైమండ్ ఉంది. దీన్ని మనం టెస్ట్ చేద్దాం. ఏ విధంగా టెస్ట్ చేయాలనేది ఇప్పుడు వీడియో ద్వారా మీకు వివరించబోతున్నాను. పూర్తిగా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు అప్పుడే వీడియో అనేది అర్థమవుతుంది. ఈ స్టోన్ వచ్చేసి న్యాచురల్గా మనకు బాగా దొరికింది ఫ్రెండ్స్. ఇది ఈ స్టోన్ చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా కొంచెం మంచి అద్భుతమైన స్టోన్. ఈ స్టోన్ కూడా మంచి అద్భుతమైన స్టోన్ అని చెప్పవచ్చు. చూడండి ఒకసారి ఇదే విధంగా ఉందో. ఇది పూర్తిగా డైమండ్ ఆకారం కూడా ఉంది ఇది. వీటిని మనం ఇప్పుడు దీన్ని మామూలుగా అయితే 3 టెస్ట్ చేయాలి. ఒకటి మనం ఏ విధంగా అనేది ఇప్పుడు విడదల చూడండి. ఒక స్టోన్ మనం రాయికేసి గీరాలి, తర్వాత రాయితో కొట్టాలి, తర్వాత డైమండ్ సెలెక్టర్ ద్వారా సెలెక్ట్ చేయాలన్నమాట. ఇప్పుడు ఆ 2 టెస్ట్లు అయితే నేను చేయబోతున్నా చూడండి. వీటిలో ఎన్ని పగలబోతున్నాయి, ఎన్ని అయితే గట్టిగా ఉంటున్నాయి, ఏ దీని మీద గీత పడతలేదని మనం ఈ వీడియో ద్వారా అయితే మీకు చూపించడం జరుగుతుంది. ఇవి వచ్చేసి ఫ్రెండ్స్ మనకు క్రిస్టల్స్ అంటారు. వీటిలో డైమండ్ ఉండే అవకాశం కూడా ఉంటుంది, మనం తేలికైతే తీసేయకూడదు.
ఈ స్టోన్ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. మన పాత వీడియోలో కూడా మనం డైమండ్ సెలెక్టర్ ద్వారా ఏ విధంగా ఎన్ని పాయింట్లు వస్తాయని వివరించడం జరిగింది. ఇప్పుడైతే నేను రెండు టెస్టులు అయితే చేయబోతున్నాను. ఈ రెండు టెస్టులో మనకి ఏదైతే సక్సెస్ అవుతుందో చూడాలి. ఇది కూడా పూర్తి డైమండ్ ఆకారం చూడండి. వజ్రం అనేది ఇలా ఉంటే ఉంటుంది సేమ్గా. మనం టెస్టింగ్ చేసుకోవాలంటే వ్యాపారుల దగ్గర వెళ్ళకుండా మనమే టెస్ట్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు దీనికి గీరబోతు ఎలా ఉంది చూడండి, గీరుతున్నాను చూడండి ఫ్రెండ్స్. గీతలు పడినాయి కదా, మళ్ళీ తుడిచిపోతున్నాయి. ఇది చూడండి, నీట్గా అయితే గీతలు పోయినాయి చూడండి. గీతలు అయితే నీట్గా పోయినాయి. అది ఫ్రెండ్స్, నీట్గా గీతలు పోయినాయి చూడండి. మనం తుడిసిన వెంటనే నీట్గా గీతలు పోవాలన్నమాట. ఇది వచ్చేసి మనకు మొదటి టెస్ట్లో పాస్ అయినట్టే లెక్క. డైమండ్ వచ్చేసి ఈ విధంగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మన రెండో టెస్ట్ ఏంటంటే పగలగొట్టాలి. చూడండి, పగలగొడుతున్నాను. మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాం, జారిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఇదైతే పగిలిపోయింది. ఇది వచ్చేసి మనకు డైమండ్ అయితే కాదు, అలా పగలకూడదు అనమాట. డైమండ్ అయితే పగలదు. ఇది ఫస్ట్ టెస్ట్లో ఫెయిల్ అయిపోయింది అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ స్టోన్ చూడండి. ఇప్పుడు దీన్ని కూడా మనం పగలకూడదు. దీన్ని కూడా రాయి పగిలిందంటే, స్టోన్ పగిలిందంటే మనకు ఇది డైమండ్ కాదని లెక్క. డైమండ్ ఎప్పటికైనా డైమండ్తో డైమండ్ని కోస్తారు, అందువలన డైమండ్ ఎప్పటికీ పగలదు. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా పగిలిపోయింది కాబట్టి ఇది డైమండ్ కాదు, ఓన్లీ మాత్రమే.
ఫ్రెండ్స్. ఈ స్టోన్ చూడండి, ఇవి మనకి ఎక్కువ దొరుకుతుంటాయి అన్నమాట.
ఇది చూడండి ఫ్రెండ్స్, ఈ స్టోన్ మొత్తం ఇది కూడా డైమండ్ ఆకారమే ఉంది.
చాలామంది కన్ఫ్యూజ్ ఏంటంటే ఈ స్టోన్ వచ్చేసి
గీరుదాం ఒకసారి మనము. ఇప్పుడు ఇది కూడా మనం రెండు టెస్టులు చేద్దాం.
చూడండి ఫ్రెండ్స్, ఇది గీరినాము, కొంచెం కొంచెం మరకలు అయితే కనపడుతున్నాయి చూడండి.
ఫస్ట్ గీరుదాం. వీటి మీద
మీకు కనపడుతుంది చూడండి. ఇవి ఎక్కువ మనకు ఇవే కనపడుతుంటాయి. చాలా మంది ఇవే తీసుకుని డైమండ్స్ అనుకుంటారు.
చూడండి ఫ్రెండ్స్, దీనికి కూడా మనము గీతలు అయితే పోయాయి.
ఇవైతే డైమండ్స్ కాదు, చాలా వెండి కలర్స్ డైమండ్స్ ఉంటే అవి వెండి షేప్ ఆకారం వస్తాయి అనమాట.
ఇప్పుడు సెకండ్ టెస్ట్ చేయాలి. దీన్ని మనం గీతలు అయితే పోయింది.
ఇంతవరకు నేను చూపించిన కదా స్టోను, ఆ స్టోన్ రూపంలో ఉంటుంది.
ఇప్పుడు రాయితో పగలగొడదాం.
ఇది వచ్చేసి ఇప్పుడు పగలకూడదాం ఒకసారి. ఇది పగిలిందంటే డైమండ్ కాదు చూడండి. ఇలాంటి క్రిస్టల్స్ వస్తే ఎక్కువగా పగులుతుంటాయి అనమాట.
ఫ్రెండ్స్, ఇది పగలగొట్టినా పగలలేదన్నమాట.
చూడండి ఫ్రెండ్స్, క్రిస్టల్స్లో కూడా వెండి షేప్ రావాలి. వెండి షేప్ చూడండి, ఈ స్టోన్ బాగా చూడండి.
చూడండి ఒకసారి స్టోన్ నీట్గా మనం పగలగొట్టినా కానీ పగలలేదు.
ఈ స్టోన్ వచ్చేసి మనకు పూర్తిగా డైమండ్ మాదిరి ఉంది.
ఇలా డైమండ్ అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. దాన్ని పక్కన పెట్టేద్దాం. ఇది రెండు టెస్ట్ పాస్ అయిందనమాట.
ఇప్పుడు దీన్ని టెస్ట్ చేద్దాం.
ఇక మూడో టెస్ట్ వచ్చేసి మనం డైమండ్ సెలెక్టర్ ద్వారా చెక్ చేసుకోవాలి.
ఇది డైమండ్ ఇలా ఉంటుంది అనమాట. మీరు బాగా నీట్గా కనుక్కోవచ్చు.
అది మనకు ప్రజెంట్గా అయితే బ్యాటరీ అయితే అయిపోయింది, అలా పక్కన పెట్టేసి
ఇది గీరినాము, ఒకసారి గీరదాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు గీరినాం కదా, దీని మీద మరకలు రుద్దితే పోతే చూడండి.
చూడండి, పోయినాయి మరకలు, పగలలేదు చూసినారా? ఇది రెండు టెస్టులు పాస్ అయిందనమాట. కాబట్టి ఇలా చెక్ చేసి మనం తీసుకోవడం వల్ల మనకు డైమండ్ అనేది నీట్గా క్లారిటీగా మనం చేసుకోవచ్చు. ఎవరి దగ్గర మోసపోకుండా ఈ విధంగా మనం చెక్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుంది స్టోను. దీని పక్కన పెట్టేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవన్నీ మనకు క్రిస్టల్సే. వీటిని మనం చెక్ చేయాల్సిన పని లేదు, ఆటోమేటిక్ పగులుతాయి ఇవి. ఎందుకంటే వైట్ కలర్ వచ్చేసి మనకు వెండి షేప్ రావాలన్నమాట. చూడండి, ఒక దెబ్బకి పగులుతాయి. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఒక దెబ్బకి పగిలాయి. ఇప్పుడు ఈ స్టోన్ చూద్దాం. ఇది వచ్చేసి నీట్గా అయితే మెరుస్తుంది కానీ ఇలా స్టోను. ఇప్పుడు గీరుదాం దీన్ని ఫ్రెండ్స్. గీతలు అయితే పడలేదు కానీ ఇప్పుడు సెకండ్ టెస్ట్ చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, కొట్టంగానే పగిలింది. కాబట్టి ఇది డైమండ్కి సంబంధించిన స్టోన్ అయితే కాదు, దీని పక్కన పెట్టేద్దాం. ఇవన్నీ కూడా క్రిస్టల్స్ ఫ్రెండ్స్. ఈ స్టోన్ కొంచెం బాగుంది కదా, దీని అయితే ఒకసారి చెక్ చేద్దాం. ఇది ఫ్రెండ్స్, ఇది కూడా పగిలిపోయింది. క్రిస్టల్స్ వచ్చేసి మనకు ఏ డైమండ్ అయినా పగలవదు అనమాట. ఇది కూడా పగిలి, ఈ రెండు స్టోన్స్ మాత్రమే మనకు పగలలేదు, గీతలు అయితే పడలేదు. ఇలా మనం చెక్ చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్, మన వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. కామెంట్ రూపంలో తెలియజేయండి. అదే ఒక లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త వీడియోలు మీ ముందు ఉంచుతాను. మనది ఫ్రెండ్స్, మన ఛానల్ వచ్చేసి అన్వేషణ. ఇందులో మనకు ఓన్లీ డైమండ్స్ అనేది కాదు, ప్రతిదీ పెడుతుంటాను, చూస్తుండండి. ఈ స్టోన్ బాగా నీట్గా చూడండి ఫ్రెండ్స్, ఇది పూర్తిగా డైమండ్గా ఉంది అనుకుంటున్నాను. డైమండ్ బాగా రెండు టెస్ట్లో పాస్ అయింది. ఇది పూర్తిగా డైమండ్ అనుకుంటున్నాను. మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి, ఓకేనా? Thank you friends.